నమస్తే అందరికీ, welcome to K V R Achari metal store, లక్ష్మీనర్సుపేటగ్రామం, శ్రీకాకుళం జిల్లా. ఇక్కడికి పది కిలోమీటర్ల దూరం నుంచి మా కస్టమర్ ఒకరు కాళింగ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. ఆయన ఒకటి ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పాపకి పెళ్లి సామాన్లు కావాలని చెప్పి మనకి కాల్ చేసి ఆ ఐటమ్స్ అనేవి తెమ్మడం అయితే జరిగింది. మనం ఆ ఐటమ్స్ అనేవి రెడీ చేసాం. అంటే చాలామంది అనుకుంటారు ఈ కాలంలో కూడా ఈ ఐటమ్స్ ఎందుకు వాడాలి అని చెప్పి. అలా కాదు, ఇక్కడ సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు మా శ్రీకాకుళం జిల్లాలో. ఖచ్చితంగా మేము కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి పూర్వం నుంచి ఈ యొక్క సర్వీస్ని అందిస్తున్నాము. వాళ్ళు కూడా మాకు అలాగే ఆదరించారు. మీరు కూడా మన షాప్ని విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా ప్రత్యేకించి సారి సామాన్లు కానీ, మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు కానీ చాలా చౌక ధరకి నేనైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా డోర్ డెలివరీ సదుపాయం, మీరు ఎక్కడ ఉన్నా సరే మీకు డోర్ డెలివరీ సదుపాయం కూడా మేము కల్పిస్తాము. వాళ్ళు చెప్పారు, మేము రాలేం బాబు, ఈ యొక్క ఐటమ్స్ అన్నీ కూడా మాకు తెచ్చేయండి, తెచ్చి ఇచ్చేయండి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడికి పది కిలోమీటర్ల దూరమే కాబట్టి మనం తురకపేట అనే గ్రామం వాళ్ళకు మనం ఇచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ ఐటమ్స్ మీకు చూపిస్తాను. ఇది ఇత్తడి బిందె, ఇది ఇక్కడే లోకల్లో తయారవుతుంది. ఇది ఇదేంటంటే చాలా క్వాలిటీగా ఉంటుంది. చూడండి ఎంత నైపుణ్యంతో తయారు చేస్తారంటే, నిజం చెప్పాలంటే మనం గర్వంగా చెప్పుకోవచ్చు, ఇది మన భారతదేశ టెక్నాలజీ అని చెప్పి. మనం ఇక్కడే తయారు చేస్తాం ఈ ఐటమ్స్ అన్ని కూడా. ఎంత అందంగా ఉంటుందంటే మీకు చూపిస్తా. ఇటువంటి చూసారు కదా ఐటమ్. ఈ బిందులు రెండు ఆర్డర్ ఇచ్చారు వాళ్ళు. అదేవిధంగా కంచు గిన్నెలు అంటారు కదా, ఈ కంచు గిన్నెలు అయితే వాళ్ళు ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది. కంచు గిన్నెలు, కూర గిన్నెలు పూర్వకాలంలో వీటిల్లో తినేవాళ్ళు. మాకు అంటే ప్రత్యేకించి చాలామంది వస్తూ ఉంటారు, మా తాతలు ఇచ్చినవి, ముత్తాతలు ఇచ్చినవి అని చెప్పి కొన్ని పాత ఐటమ్స్ తెస్తూ ఉంటారు. వాటి యొక్క గొప్పతనం ఏంటంటే మనిషి కొన్ని రోజులే బతకగలడు, కానీ ఈ ఐటెం మాత్రం వాళ్ళకి గుర్తుగా ఇప్పటికీ వాళ్ళ దగ్గర భద్రంగా ఉంచుకుంటూ, కొందరైతే డ్యామేజ్డ్ ఐటమ్స్ తెస్తుంటారు, కొందరు మారుస్తుంటారు, కానీ ఆ ఐటమ్స్ ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అయితే ఉంటాయి.
చూడండి ఈ ఐటమ్స్ ఎందుకులే బల్ల మీద పెట్టుకోవడం అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉండొచ్చు, కానీ అలా కాదు. ఇక్కడ ఏంటంటే డబ్బులు గురించి ఆలోచించరు, ఖచ్చితంగా ఇస్తారు. అది ఆ సాంప్రదాయాన్ని గౌరవించడం వల్ల కొంతమందికి జీవనోపాధి జరుగుతుంది. అంటే ఇదే వృత్తి మీద ఆధారపడుతూ ఇదే పని చేస్తూ బతికే వారికి ఒక జీవనోపాధి. ఇది మన ఓన్లీ ఇండియన్ ప్రోడక్ట్, ఎక్కడ విదేశాల నుంచి తెప్పించింది కాదు. మన లోకల్ వర్కర్స్తో అత్యంత నైపుణ్యంతో తయారు చేయబడిన ప్రోడక్ట్. చూడండి, ఇలాంటి అద్భుతమైన ప్రోడక్ట్స్ మీరు ఇంకా ఏ దేశంలోనే చూడలేరు. ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రాంతంలో ఈ యొక్క ఐటమ్స్ అనేవి ప్రత్యేకించి లభిస్తాయి. వీటిని ఒక్కసారి వాడగలిగితే ఎంత హెల్త్ బెనిఫిట్స్ అంటే, నిజంగా ఇవి నిత్య జీవితంలో వాడడం వల్ల మజిల్స్ గట్టిపడి ఎంత హెల్తీగా ఉంటామంటే, మన పూర్వకాలంలో అన్నీ కూడా వాళ్ళు అన్ని విధాలు ఆలోచించే ప్రతి నిర్ణయం తీసుకుంటారు. మనం వాడే ప్రతి ఐటెం, ప్రతి పద్ధతి కూడా బాగుండాలని చెప్పి వాళ్ళు అలాంటి నిర్ణయం అయితే తీసుకుంటారు. అయితే ఈ రెండు గిన్నెలు మనకి వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, ఇవి మనం ఇస్తాము ఈ రెండు గిన్నెలు కూడా. ఇంకా చూడండి, ఈ చెంబులో కాలు కడగడానికి వాళ్ళు వాడతారు. దోసకాయ చెంబు అని వాళ్ళు పిలుస్తూ ఉంటారు. చాలా బరువు ఉంటుంది, ఎనిమిది వందల గ్రాములు వస్తుంది సుమారుగా, ఎనిమిది వందల గ్రాముల నుంచి కేజీ వరకు. పూర్వకాలంలో ఇంకా వెయిట్ వచ్చేవంట. అంత వెయిట్ ఎక్కువైతే చాలామంది అంటే ఎలాగో ఎక్కడ పెట్టవలసినవి కదా అని చెప్పి కొంచెం అడ్వాన్స్డ్గా టెక్నాలజీతో ఇంకా చేంజ్ చేసి చూడండి, మీ వస్తువులు చూపిస్తా చూడండి. ఇది ఐటమ్ డిఫరెంట్గా ఉంది కదా. ఇవన్నీ కూడా లోకల్ వర్కర్స్తో తయారు చేయబడినవే. ఇంకా రెండు రకాల దీపాలు అడిగారు, వాళ్ళకి మనం ఈ యొక్క ఐటమ్ చూపిస్తాం. ఇది చాలా బాగుంటుంది ఫంక్షన్స్కి, వాటికి, ఏదైనా వ్రతాలు చేసుకోవడానికి వాటికి బాగుంటుంది. అందుకే ఈ ఐటెం కూడా మనం ఇవ్వబోతున్నాం వాళ్ళకి. నెక్స్ట్ ఇదొక డిఫరెంట్ ఐటమ్, ఇది కూడా దీపాలే. ఈ ఐటెం కూడా వాళ్ళకి ఏది నచ్చుతుందో తెలియదు కాబట్టి ఒక రెండు మూడు ఐటమ్స్ మనం ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి, ఈ ఐటెం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా పల్లెలు, వాళ్ళు ఏంటంటే వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళు చిన్న పల్లెలు అయితే ఇవ్వరు. కాలు కడగడానికి అంటే మర్యాదలు ఎక్కువ చేయాలని చెప్పి ఒక పెద్ద పళ్ళెమే తెమ్మంటారు. అందుకే వాళ్ళ గురించి ఇది వాళ్ళ అల్లుడి గారికి ఇందులో కాలు కడుగుతారని చెప్పి సాంప్రదాయంగా మన దగ్గర ఈ యొక్క ఐటమ్స్ తీసుకువెళ్తూ ఉంటారు. మా ప్రాంతమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలామంది ఇదివరకే మన షాప్ను విజిట్ చేశారు. మీరు కూడా తప్పకుండా మన షాప్ను విజిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుర్తుపెట్టుకోండి, మన షాప్ వచ్చి లక్ష్మీనర్సుపేట గ్రామంలో ఉంది, శ్రీకాకుళం జిల్లా. మా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎక్కడి నుంచైనా రావచ్చు, విజిట్ చేయొచ్చు, హ్యాపీగా మీకు కావాల్సిన ఐటమ్స్ తీసుకువెళ్ళొచ్చు. Thank you.